नहज पर और शरीयत के दायरे में होता है तो वो बाइस अज्र बनता है। हल्फ यानी कसम उठाना, इसका दूसरा माना अहद देना, वादा करना, अग्रीमेंट देना। जब वो किसी बात का अहद देता है तो मोमिन की शान ये है कि।
ఉన్న రాజకీయ భీష్మాచార్యులు, ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు వరదరాజు రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య. ఆయన వ్యక్తి కాదు, సమోన్నత శక్తి. ఈ వయసులో కూడా కుర్రకారు కంటే అత్యంత వేగంతో పయనించగలిగే మనసున్న మహారాజు మా ఎమ్మెల్యే గారు. అలాగే ఆహ్వానిస్తూనే ఈ ప్రాంగణాన్ని చేరుకున్నారు వారు సుదూర ప్రాంతాన్ని నుంచి. వారు కన్నెర్ర కళ్ళు విప్పి చూస్తే చాలు దొంగలు ఆయన దగ్గరికే రాబడి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఆయన ఓ శక్తి ఆఫీసరుగా గుర్తించబడి రాష్ట్రంలోనే ప్రముఖ ఐజీగా గుర్తింపు పొంది ఇవాళ మన మధ్యకి విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ షేక్ మహమ్మద్ ఇక్బాల్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య చక్క.
ఇది సత్యం. ఏ కులాలు మతాల్లో అయినా కూడా అటువంటి భావన మనకు ఉండాల. తోటి మనుషులను ప్రేమించాలా, బంధువులతో బాగుండాలా, అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలా. ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తాడు. మనం అనుకుంటున్నాం ఏదో మనం నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తున్నాము, ఆ నాలుగు గోడల మధ్యన అది ఎవరికి తెలుస్తుంది అనుకుంటుంటారేమో. మనం మనం సృష్టించిన అల్లా మాత్రం చూస్తుంటాడు, మనం ఆరాధించే అల్లా మాత్రం చూస్తుంటాడు. దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ మానవ జన్మ ఇచ్చినాడు. ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకడే ఉంటారు, రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు. ఈ జన్మ గొప్ప జన్మ. మన గాడిదల్లాగా ఏదో పశువుల్లాగా కుక్కల్లాగా పుట్టించకుండా గొప్ప జన్మ ఇచ్చినాడు దేవుడు. ఇంతకంటే మనకేం కావాలా? ఇది ఈ జన్మ ఇంత గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి మనం నిరంతరము ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకొని నిరంతరము ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఎన్ని చేసుకుంటా ఉండబడినప్పటికీ నేను నామస్మరణ మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నామస్మరణ చేస్తే తప్పనిసరిగా అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు. ఫైనల్గా మీరు అల్లా దగ్గరికి చేరుకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి, దానికి ఒక ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది కాదు, దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు అందరూ కూడా మగవారు కానీ ఆడవారు కానీ అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి. ఈ అంజుమన్ కమిటీ బాధ్యతలు ఏం చేస్తే మన ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు కలగజేస్తాము, అభివృద్ధి చేయగలుగుతాం, వాళ్ళందరి యొక్క ఆకాంక్షలు మనం తీర్చగలుగుతామనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి. కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కిందట ఎన్నో మసీదులు కట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాయించి మనకి ఇచ్చిపోయినారు. ఆ ఆస్తులన్నింటినీ సద్వినియోగం చేసుకొని మనము దగ్గర దేవునికి దగ్గరయ్యే ప్రవృత్తి చేసి ప్రతి మసీదు మసీదులకు ఉండబడిన వచ్చిన రూముల ద్వారా కానీ భూముల ద్వారా.
Thank you sir, thank you so much. చక్కటి సందేశం. అట్లాగే పదండి ముందుకు, పదండి త్రోసుకు, పదండి వెళదామంటూ శ్రీ శ్రీ నానుడిని గుర్తు చేస్తూ ఇవాళ ముస్లిం సోదరులకు ఎలాంటి ఆర్థిక సహాయం చేయాలన్నా, ఆర్థిక లావాదేవీలు జరపాలన్నా తాను మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రతినిధిగా ఉంటూ ప్రతి ఒక్క ముస్లిం హృదయంలో ఇవాళ చక్కటి దాతగా పేరున్నటువంటి.
भाई अरे हल्का हल्का तुम्हें हीरो होना है। भाई सबर सबर से जल्दी बेटे लोगों फुला वाले जरा सबर से भाई जरा पीछे चलो। हाँ सामने नहीं सके जरा पीछे चलो, ये कुर्सी निकाली ना जरा पीछे चलो, एक ही जगह तोल खड़ा ना करो। ये हो गए साहब इस्लामपुर मस्जिद कमेटी वाले आते हैं, अभी दरगाह मस्जिद वाले हैं, इस्लामपुर मस्जिद वाले सामने खड़े हैं, फजीर भाई, चांद बादशाह भाई, हैदर भाई, दौला भाई।
అంజుమన్ అహలె ఇస్లాం కమిటీ నూతన అధ్యక్షులుగా నన్ను ఎన్నుకొని నా మీద ప్రేమ అభిమానాలతో మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు, వేదిక మీద అలంకరించిన పెద్దలందరూ, ప్రత్యేక ఆహ్వానితులు రిటైర్డ్ ఐజీ ఎక్బాల్ గారు, అవినీతికి బల పాల్పడకుండా ప్రజలకు సేవ చేసే అందుబాటులో ఉండే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.